సృష్టికర్తను వెనకేసి నువ్వు ఈ సృష్టి మీద బతకాలంటే నువ్వు మృతుల్లోకి వెళ్తావు. మృతులు ఎక్కడికి వెళ్తారు? నరకంలోకి వెళ్తారు. నరకం ఎక్కడ వేయబడింది? అగ్నిగుండంలో వేయబడింది. ఆ అగ్నిగుండమే రెండవ మరణము, శాశ్వత కాలము. ఎన్ని రోజులు ఉంటాడట వీళ్ళక్కడ? వారు యుగ యుగములు రాత్రింబగళ్ళు సంతోషంగా ఉంటారా, బాధించబడతారా? దేవుని రాజ్యానికి వెళ్ళిన వాళ్ళు సంతోషంగా ఉంటారు. అగ్నిగుండములోనికి, రెండవ మరణములోనికి వెళ్ళినా అంత్యక్రీస్తే కానీ, పడద్రోయబడిన దేవదూతలే కానీ, ఈ సాతాను సర్పమే కానీ, ఈ యొక్క దేవుడిని అంగీకరించినటువంటి పాపులైన మృతులైన జనులు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారంటే మండుచున్న అగ్ని గంధకాలలోనికి వెళతారు. దానిని బైబిల్ లెక్కలో రెండవ మరణము అని రాయబడి ఉంది. ఏ మరణము? రెండవ మరణము. అయితే ఆ మరణం తర్వాత ఏముంటుందంటే రాత్రి మగళ్ళట, యుగ యుగాలట. ఏముండిద్దట? గట్టిగా అక్కడ ఉన్నదే చెప్పండి, బాధపడతారట ఇక అక్కడ. అందుకే బిడ్డలారా, కష్టమైన ఇష్టంగా దేవుని కొరకు బ్రతకండి. సత్య సువార్త నీకు తెలుస్తున్నప్పుడే, మీకు వినిపిస్తున్నప్పుడే దేవుడు అంగీకరించండి, లోబడండి. అందుకే పౌలు అంటాడు, కరువైనను ఖడ్గమైనను వస్త్రహీనతైనను లేమి అయినను నా దేవుని నుంచి నన్ను ఏది దూరము చేయదన్నాడు. నీవు ఈ భూమి మీద ఊపిరితో ఉన్నావు, అదే నీ ధన్యత. ఈ భూమి మీద రక్షకుడైన ప్రభువుని తెలుసుకున్నావు, అదే నీకు వరము. క్రీస్తుని అంగీకరించి వాక్యానుసారంగా నువ్వు బ్రతికితే నిత్య జీవములోనికి, దేవుని రాజ్యములోనికి వెళ్ళి సదాకాలం సంతోషంగా ఉంటావు. ఈ సువార్త విని అంగీకరించకపోతే పాపుల్లోకి వెళ్ళిపోయి, మృతుల్లోకి వెళ్ళిపోయి, సాతానుతో అగ్నిగంధకాలలో ఉండి యుగ యుగాలు రాత్రి పగళ్ళు బాధే అక్కడ. అందుకే నీలో ఆత్మదీపం వెలుగుతున్నప్పుడే, మంచి చెడులు వివేకం కలిగినటువంటి గ్రహింపు నీకున్నప్పుడే మారు మనసు రక్షణ పొంది ఆ రక్షణను కాపాడుకుంటే యుగ యుగాలు దేవునితో రాత్రింబగళ్ళు నిత్యమైన రాజ్యములో మహిమను అనుభవిస్తావు. హల్లెలూయా.